కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం చినశంకర్లపూడిలో వంగవీటి మోహనరంగా డెబ్బై ఏడవ జయంతి సందర్భంగా రంగా విగ్రహాన్ని పూలమాలలతో ఘనంగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మిరియాల శ్రీను మాట్లాడుతూ రంగా పేద, బడుగు, బలహీన వర్గాల అభ్యున్నతికి ఎనలేని కృషి చేశారని, కుల మత రాజకీయాలకు అతీతమైన నాయకుడు రంగా అని కొనియాడారు.
హలో బాబు కొండమ్మా, ఇలా రావాలి ఒకసారి. బాబు శ్రీహరి బాబు, కుర్రోళ్ళు అందరూ కూడా ఒకసారి రావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. కుర్రోళ్ళు బండి రావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. మన రంగా గారు డెబ్బై ఏడవ జయంతి సందర్భంగా కుర్రోళ్ళందరూ పేరు పేరుగా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు రావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. బాబు ప్రతి ఒక్కరు అందరూ యూత్ యూత్ ప్రతి ఒక్కరు రావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. యూత్ ప్రతి ఒక్కరు కూడా రాండి అందరూ.
చిన్నశంకర్లపూడి గ్రామంలో మన రంగా గారి విగ్రహాన్ని ఆవిష్కరించుకున్న పిల్లలు అంతా యూత్ అందరం కలిపి ఇవాళ ఈ గ్రామంలో అన్న సందర్భం జరగ జరుపుకోవడం జరుగుతుంది. ఈ డెబ్బై ఏడవ జయంతి సందర్భంగా ఈ రోజు చిన్నశంకర్లపూడి యావన మందికి ప్రజలకి అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ రోజు అందరూ ఈ అన్నదాన కార్యక్రమంలో పాలు పంచుకొని ఈ రంగా ఆత్మకు శాంతి కలగాలని, అలాగే ఈ రంగా వల్ల మన కాపు జాతికి నా మన మన జాతికి మంచి పేరు గుర్తింపు తెచ్చింది వ్యక్తి మన రంగా గారు. ఆయన దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈవేళ అన్నదాన కార్యక్రమం మా పిల్లలందరూ యూత్ చేయడం జరుగుతుంది. అందరూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటారని కోరుకుంటున్నాను.
ఈ రోజున చినశంకర్లపూడి గ్రామంలో బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఎస్సీ ఎస్టీ బీసీ ఆరాధ్య దైవం అయినటువంటి వంగవీటి మోహన్ రంగా గారి జయంతిని పురస్కరించుకుని గ్రామంలో వంగవీటి రంగా యూత్ ఆధ్వర్యంలో ఈ రోజున అన్నదాన కార్యక్రమం, మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమాన్ని గ్రామ ప్రజలందరూ కూడా విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జోహార్ రంగా, జోహార్ రంగా, జోహార్ రంగా.